హలో ఫ్రెండ్స్, నమస్తే. హైదరాబాద్లో ఇల్లు కొనడం అంత ఈజీ కాదు. ధరలు చూస్తే కళ్ళు బయర్లు కమ్మాల్సిందే. ప్రతి ఒక్కరికి సొంతింటి కల ఉంటుంది. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు ఇల్లు కొనడం ఒక లక్ష్యంగా పెట్టుకుంటారు. అయితే హైదరాబాద్ వంటి మహానగరంలో అయితే ఇల్లు కొనడం చాలా కష్టమనే చెప్పాలి. అంత ఈజీ కాదు. ఈ సంవత్సరం నగరం మొత్తం అమ్ముడైన ఇళ్ల ధరలు చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. సామాన్య మధ్యతరగతి ప్రజలు సొంతిల్లు ఒక్కల సొంతింటిని నిర్మించుకునేందుకు రూపాయి రూపాయి పోగు చేస్తారు. పల్లెల్లో అయితే ఇల్లు కట్టడం కాస్త సాధ్యమే. కానీ హైదరాబాద్ వంటి నగరంలో ఇల్లు కొనడం చేయడం సవాల్తో కూడుకుంది. ఎందుకంటే రోజు రోజుకి పెరిగే ధరలు, మార్కెట్ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, నిర్మాణం, ల్యాండ్ ఏరియా, ప్రభుత్వ విధానాలు, ఆదాయం, వినియోగదారుల డిమాండ్ ఇవన్నీ కూడా ఇల్లు కొనుగోలుపై ప్రభావం చూపుతాయి. హైదరాబాద్ వంటి నగరాల్లో IT హబ్లు, ట్రాన్స్పోర్ట్ హబ్స్, ప్రధాన ప్రాంతాల ఆస్తి ధరలు గత కొంతకాలంగా వేగంగా పెరుగుతూనే ఉన్నాయి. ఉదాహరణకు హైటెక్ సిటీ, గచ్చిబౌలి, బంజారా హిల్స్ వంటి ప్రాంతాల్లో ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. చిన్న స్థలం కొనాలన్నా కోట్లు ఖర్చు చేయాల్సిందే. ధరలు పెరుగుతున్న వాటి డిమాండ్ మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. ఇక స్థిరాస్తి కన్సల్టెన్సీ సంస్థ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఈ ఆర్థిక ఏడాది మన దేశంలో ప్రధాన 7 నగరాలు అమ్ముడుపోయిన ఇళ్ల ధరల సగటున 1.23 కోట్లకు చేరింది. గత ఏడాది ఇదే విలువ కోటి రూపాయలుగా ఉండేది. అంటే దాదాపు 23% పెరిగినట్లు వెల్లడించింది. 2023-24 ధర తక్కువగా ఉంది. ఈ ధరలు కోవిడ్ పరిణామాలలో పెరిగిందని అంచనా వేసింది. 2024 ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు మొత్తం మన దేశ ముఖ్య నగరాల్లో 2,79,309 కోట్ల విలువైన 2,27,400 ఇల్లు, ప్లాట్లు అమ్ముడుపోయినట్లు తెలిపింది. గతేడాది 2,35,800 విలువైన 2,35,200 ఇల్లు, ప్లాట్లు కొన్నారు. దేశంలో ఇళ్ల అమ్మకంలో హైదరాబాద్ నగరం కీలకమైంది. 2023-24 ఇళ్ల సగటు ధరలు 84 లక్షలు ఉండగా 2024-25 మొదటి దశలోనే 1.15 కోట్లకు చేరుకుంది. కోటి 15 లక్షలు చేరుకుంది. అంటే ఇళ్ల ధరలు 37% పెరిగాయి. ఈ ఏడాది కొనుగోలు చేసిన ఇళ్ల సంఖ్య 28,940 నుంచి 27,820కి తగ్గింది. వాటి విలువ మాత్రం 25,059 కోట్ల నుంచి 31,983 కోట్లకు పెరగడం ఊహించిన విషయమని చెప్పొచ్చు. ధరలు భవిష్యత్తులో మరింత పెరిగే ఛాన్స్ ఉందని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే సామాన్యుడు మాత్రం ఇల్లు కొనే పరిస్థితి లేదని నిపుణులు